వర్మ గారు గుడ్ ఈవినింగ్ అండి.
Good evening Lakshman, ఏం జరుగుతుంది? ఏంటి అన్యాయంగా మీ మీద దాడులు చేస్తున్నారని ఇది సతీష్ రెడ్డి గారు వాళ్ళు వార్నింగ్లు ఇస్తున్నారు. పులివెందుల పౌరుషం ప్రత్యక్షంగా చూద్రీగానని కూడా హెచ్చరిస్తున్న పరిస్థితి. ఓ పక్క పేర్ని నాని, ఓ పక్క అవినాష్ రెడ్డి గారు, మరో పక్క సతీష్ రెడ్డి గారు. ఏంటి హెచ్చరిస్తున్నారు?
వర్మ గారు, మీకు ప్యానల్ ఉన్న పెద్దలకి, డబుల్ అంటే వీక్షకులకి, యాజమాన్యకి హృదయపూర్వక నమస్కారం అండి. ఏవైతే జడ్పీటీసీ ఉప ఎన్నికలు ఏవైతే జరుగుతూ ఉన్నాయో ఆయా ప్రాంతాలు, పులివెందులకు సంబంధించిన ప్రాంతాల్లో మరి టీడీపీకి సంబంధించినటువంటి కొంతమంది రౌడీ మూకలు అవనివ్వండి, కొంతమంది మరి సానుభూతి పరులు, టీడీపీ సానుభూతి పరులు వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా వచ్చి ఏదైతే మరి వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్సీ అయినటువంటి రమేష్ యాదవ్ గారి పైన, అలాగే అక్కడ జడ్పీటీసీగా పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి పైన, అలాగే వైఎస్ఆర్ పార్టీ నాయకుల పైన చాలా వరకు దాదాపుగా ఒక వంద మంది ఈ రౌడీ మూకలందరూ కూడా గుమ్మికూడి రాడ్లు, కత్తులు, అలాగే పెద్ద పెద్ద బండరాలతో కార్ల మీద దాడి చేయడం విచక్షణారహితంగా, అలాగే వ్యక్తులపైన దాడి చేయడం. ఒక ఆయనకేమో తల పగిలిపోయింది, ఆ ఎమ్మెల్సీ గారికేమో చేయికి పెద్దగా గాయం తగిలింది. అంటే ఈ రకంగా ప్రజాస్వామ్యంలో ప్రజా ప్రజలకి మనం ఏ విధంగా సేవ చేయాలని ఒక ఉద్దేశంతో ప్రజాస్వామ్యంలో ప్రజా రకంగా జరుగుతున్నటువంటి ఎన్నికల్లో గొండగిరితనం ఏంటని నాకు అర్థం కావట్లేదు. గెలుపోవటం అనేది సహజం వర్మ గారు. ఖచ్చితంగా ఒకటేంటంటే ప్రెస్టేజెస్ ఏంటంటే బీటెక్ రావు గారు పులివెందుల్లో జడ్పీటీసీ మేము గెలిపి గెలిపించుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క చరిష్మాని మీరు తగ్గించినట్టు అని అనుకుంటున్నారేమో. మీరు ఎన్ని అంటే ఆయన ఈ రకమైన దాడులు చేస్తే, ఈ రకమైన భయాందోళనకు గురి చేసి పోలీస్ వ్యవస్థను వినియోగించి, ఈ యొక్క రౌడీ మోకల్ని పోలీసు వ్యవస్థను వినియోగించి మా నాయకుల మీద, కార్యకర్తల మీద ఇటువంటి దాడులు చేస్తే రేపు ఎలక్షన్ కూడా ఇది ఎలక్షన్ కమిషన్ చేస్తూ ఉందా, పోలీసు వ్యవస్థ చేస్తూ ఉందా, రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా ఎలక్షన్ పెడుతూ ఉందన్నది ఖచ్చితంగా తేలాల్సిన విషయం.
గెలిపించుకున్నారా?
ఎందుకంటే ప్రజాస్వామ్యంలో జరుగుతున్నటువంటి ఎలక్షన్లో ఇక్కడ మీరు దాడులకు పాల్పడి ఏ మెసేజ్ ఇద్దామని అంటే జగన్మోహన్ రెడ్డి గారి ఇలాకాలో మేము గెలిస్తే మాకు పెద్ద పేరు వచ్చేస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారి శిరస్మా తగ్గిపోతుంది, జగన్మోహన్ రెడ్డి గారి పులివెందులో ఎటువంటి ప్రా ప్రాధ ప్రాబల్యం లేదని చెప్పుకోవచ్చు అని మీ యొక్క చేస్తున్నటువంటి విధానంగా కనబడుతుంది. కానీ ఒకటి మాత్రం ప్రజలు అల్టిమేట్గా తీర్పు అనేది ఇస్తారు. మీరు ఎలక్షన్ ఎలక్షన్ లాగా చేయించండి, అంతేగాని రిగ్గింగ్ చేసో ఇలాగ భయాందోళనకు గురి చేసో తప్పుడు కేసులు పెట్టి మీరు ఎలా ఎలక్షన్కి పోటీ చేస్తే ఇచ్చేస్తామని చెప్పు
ఇప్పుడు ఈ జడ్పీటీసీ ఎన్నికలు కూడా రిగ్గింగ్ లైనియా? కాదు, ఇప్పుడు ఈ జడ్పీటీసీ ఎన్నికలు కూడా రిగ్గింగ్ లైనియా?
పోతే అండి ఇవి కనబడుతుంది కదా, జడ్పీటీసీ ఎలక్షన్లో కూడా రిగ్గింగ్ చేసే అవకాశం ఉంది, కనబడుతుంది క్రిస్టల్ క్లియర్గా. పదివేలు పదిహేను వేల ఓట్లు ఉన్నటువంటి ప్రాంతంలో ఎవరు కూడా బూత్ లెవెల్లో వచ్చేటువంటి బూత్ కా ఉన్నటువంటి బూత్ కార్మికుల వరకు కూడా ఏ వ్యక్తిని కూడా రానిచ్చే పరిస్థితులు కనబడట్లే. అక్కడ ఎవరు వచ్చినా సరే ఇదే పని. మీకు ఒక ఎమ్మెల్సీ లేదు, ఒక జడ్పీటీసీ క్యాండిడేట్ లేదు, ఒక ఎంపీ లేదు, ఇంక ఎవరు లేదు. వాళ్ళకి ఆ గతి పట్టిందంటే మీ పరిస్థితి ఏంటనేది భయాందోళనకు గురి చేసి ఎవరు కూడా బూత్ లెవెల్లో నిలబడడానికి ఒక బూత్ ఏజెంట్ కూడా ఉండకుండా చేసే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అంటే అక్కడ రిగ్గింగ్ చేయాలంటే కదా, ఓటర్లు కూడా భయాందోళన చేయాలని కదా. ఒకటే చెప్తున్నా బీటెక్ రావు గారు, మీరెంత పోటుగాలో మీరెంత తోపుగాలో మాకు తెలుసు. మీరు ఎన్నిసార్లు పులివెందుల్లో పోటీ చేసి ఓడిపోయారో, ఎన్నిసార్లు మరి మీరు గెలిచారో అందరికీ తెలిసిందే. మీరంత పోటుగాలు అయితే ప్రజాస్వామ్యంలో ప్రజారంజకం కలి జరిగినటువంటి ఎలక్షన్లో మీరు ఎందుకు ఇటువంటి దీనికి వెళ్తూ ఉన్నారు దాడులకి? అది చూసారా, అసలు మానవ మానవత్వం ఉండాలి కదండి ఎవరికైనా. ఒక మృగంలాగా విచ్చలవిడిగా ఏట కొడవలతో, గడ్డపు పారలతో, అలాగే పెద్ద పెద్ద బండరాయిలతో కార్లు పగలగొట్టి, తలలు నెత్తులు పగలగొట్టి ఈ రకంగా భయాందోళనకు గురి చేస్తా అంటే, అంటే మీరు మేము ఏదైనా చేయగలం, మేము అధికారంలో ఉన్నాం అంటే మీ పరిస్థితి అంటే రేపు పొద్దున్న మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మీ పరిస్థితి ఏంటో ఒకసారి అర్థం చేసుకోమంటున్నాం.
ఏంటి పులివెందుల కా కా లక్ష్మణ్ లక్ష్మణ్ ఏంటి పులి కాదు పులివెందుల కాదు పులివెందుల ఒక విషయం విన వినాలి వినాలి లక్ష్మణ్, ఏంటి పులివెందుల వీధుల్లో వేట కొడవళ్ళతోటి దాడులు చేశారా?
ఏదైతే మీరు విత్తుతున్నారో వర్మ గారు, ఏదైతే వాళ్ళు విత్తుతున్నారో దాన్ని వాళ్ళు డబుల్ త్రిబుల్ అయికోస్తారు. ఎస్, ఏట గడవలు, గడ్డపారలు, గుణపాలు, పెద్ద పెద్ద బండరాలు. అక్కడ ఏంటంటే అక్కడ ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ గారిని, అలాగే జడ్పీటీసీ క్యాండిడేట్.